తమిళనాడులోని శ్రీ వల్లిపుత్తూరులో విష్ణుచిత్తుడనే భక్తుడు ఉండేవాడు. ఒకరోజు విష్ణుచిత్తుల వారు తోట పని చేసుకుంటూ ఉంటే అక్కడ ఒక పసిపాప దొరికింది. ఆవిడే ఆండాళ్ తల్లి గోదాదేవి, భూదేవి అంశంతో అయోనిజగా జన్మించిన తల్లి. కూతురు దొరికేసరికి జనక మహారాజు సీతాదేవిని చూసుకుని ఎలా పొంగిపోయాడో అలా పొంగిపోయాడాయన. తనను అల్లారు ముద్దుగా పెంచాడు. గోదాదేవి చిన్ననాటి నుండి కృష్ణుడి లీలలను ఆడుతూ పాడుతూ పెరిగింది. యుక్త వయసు వచ్చేసరికి ఆ భక్తి కాస్త ప్రేమగా మారిపోయింది. కళ్ళు మూసినా తెరిచినా ఆ నల్లని వాడే కనిపించసాగాడు. తన చుట్టూ ఉన్న స్నేహితురాళ్ళంతా ఒకప్పటి గోపికలని, తానుండే విల్లిపుత్తూరు ఒకనాటి గోకులమని భావించసాగింది. అంతేకాదు, తన తండ్రి విష్ణుచిత్తుడు రోజూ భగవంతుని కోసం రూపొందించే మాలలను ముందు తనే ధరించి తనలో ఆ కృష్ణుని చూసుకుని మురిసిపోయేది. తండ్రి చేసిన మాలలన్నీ తను ఒకసారి అలంకరించుకొని సిగలో ముడుచుకొని వంటి మీద పెట్టుకొని ఎలా ఉన్నాను అని సింగారం చూసుకొని తను కృష్ణుడికి సరిపోతానా లేదా అని చూసుకొని ఆ మాలలు తీసి మళ్ళీ బుట్టలో వేసేది. అలాగా తల్లి తన సింగారాన్ని ఎక్కడ చూసుకునేదంటే శ్రీవల్లిపుత్తూరులో ఒక బావి ఉండేది. ఆ బావి నీళ్ళలో తన ప్రతిబింబాన్ని చూసుకునేది. గోదాదేవి పెళ్ళంటూ చేసుకుంటే ఆ కృష్ణుని చేసుకుంటానని ఒకప్పుడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతాన్ని మొదలుపెట్టింది. తనలో కృష్ణ భక్తిని వెల్లడించేందుకు ముప్పై పాశురాలను గోదాదేవి పాడింది. అవే ధనుర్మాసంలో ప్రతి వైష్ణవ భక్తుని ఇంట్లో వినిపించే తిరుప్పావై. ఆ గోదాదేవి ప్రేమకు కృష్ణుడు లొంగిపోయి దాంతో ఆయన విష్ణు చిత్తునికి కనిపించి గోదాదేవిని శ్రీరంగానికి తీసుకురమ్మని, అక్కడ రంగనాథునిగా వెలిసిన తాను గోదాదేవిని వివాహం చేసుకుంటానని చెప్పాడు. కృష్ణుని ఆదేశాలను విన్న విష్ణు చిత్తుని సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. వెంటనే గోదాదేవిని విల్లిపుత్తూరులోని ప్రజలను తీసుకుని శ్రీరంగానికి బయలుదేరారు. అక్కడ వారి రాక గురించి ముందే తెలిసిన అర్చకులు వారిని ఆలయంలోకి తీసుకువెళ్లారు. పెళ్లి కూతురిగా గర్భగుడిలోకి ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తుండగా ఆ రంగనాథులిలో ఐక్యమైపోయింది. ఇదంతా మకర సంక్రాంతికి ముందు భోగి రోజు జరిగింది. అందుకే ప్రతి వైష్ణవ ఆలయంలో భోగినాడు గోదాదేవికి విష్ణుమూర్తితో కళ్యాణం జరుగుతుంది.